సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Vaarahimata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఆరులో ఏ రాసుల వారికి సంతానము అనేది తప్పకుండా కలుగుతుందో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఐదు రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగము అనేది కలగనుందండి. మరి ఆ రాసులు ఏమిటో తెలుసుకుందాము. మనిషి జీవితంలో వివాహము అనేది ఒక మధురమైన ఘట్టమైతే ఆ బంధానికి పరిపూర్ణత ఇచ్చేది సంతానం. తమ రక్త సంబంధమైన వారసులను ఈ లోకంలోకి తీసుకురావాలని, వారి బోసు నవ్వులతో ఇంటిని ఆనందంతో నింపాలని ప్రతి దంపతులు కూడా కలలు కంటూ ఉంటారు. పిల్లల అల్లరి, వారి ముద్దు ముద్దు మాటలు జీవితంలోని ఏ ఒత్తిడినైనా సరే మర్చిపోయేలాగా చేస్తాయి. హిందూ సనాతన శాస్త్రాల ప్రకారం మనుషులు జీవితంలో నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. అవే ధర్మ, అర్థ, కామ, మోక్షం. అందుకే వీళ్ళని పురుషోర్థ చతుష్టయ అని అంటారు. ఈ నాలుగింటిని అనుసరించే మనిషి జీవితం నిర్ణయించబడుతుంది. అయితే సంతాన ప్రాప్తి ద్వారా మాత్రమే మోక్షానికి మార్గాన్ని కనుగొంటాడని శాస్త్రాల్లో ప్రస్తావించబడింది. అంతేకాదు, పితృదేవతలు కూడా ఆత్మశాంతిని పొందుతారు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా సంతానం కావాలని కోరుకోవాలి. ఈ విధంగా వంశాన్ని వృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అయితే కొందరికి ఈ భాగ్యం వెంటనే కలిగితే మరి కొందరికి ఎంత ప్రయత్నించినా ఆలస్యం అవుతూ ఉంటుంది. దీనికి కేవలం శారీరక కారణాలే కాకుండా జాతకంలోని గ్రహాల సంచారం కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని మన వేద జ్యోతిష్య శాస్త్రం స్పష్టంగా చెబుతూ ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో ఒక వ్యక్తి ఒక జాతకంలో ఐదవ ఇల్లు పూర్వపుణ్యస్థానంగా అలాగే సంతాన స్థానంగా పరిగణించబడుతుంది. ఈ స్థానం బలంగా ఉంటే సంతానం కలగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ స్థానానికి అలాగే సంతాన యోగానికి ముఖ్య కారకుడు బృహస్పతి. ఆయన అనుగ్రహం లేకుండా సంతాన ప్రాప్తి అనేది కలగడం చాలా కష్టం.
మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో బృహస్పతి యొక్క శుభ సంచారం వల్ల ఏ రాసుల వారికి సంతాన భాగ్యం బలంగా ఉందో, ఎవరింట ఉయ్యాలలో ఊగబోతున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. జ్యోతిష్య నిపుణుల అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యంగా ఐదు రాసుల వారికి గురుబలం వల్ల సంతానం కలిగే అవకాశాలు ప్రకాశవంతంగా ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీం సంతాన లక్ష్మీ నమః అని కామెంట్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వస్తే రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఉన్న రాసుల్లో మొదటి రాశి మిథున రాశి. గత కొంతకాలంగా సంతానం కోసం ప్రయత్నాలు చేస్తూ నిరాశతో ఉన్న మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక ఆశాకిరణం ఇలా రాబోతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగవ తారీఖు తర్వాత మీ జీవితంలోకి ఒక అద్భుతమైన సానుకూలమైన మార్పు అనేది సంభవించనున్నది. దీనికి ప్రధాన కారణం శుభాలకు అధిపతి సంతానకారకుడైన బృహస్పతి మీ సొంత రాశిలోకి అంటే ఈ జన్మలగ్నంలోకి ప్రవేశించడమే. లగ్నంలో ఉన్న గురువు తన అమృతతుల్యమైన పంచమ దృష్టితో నేరుగా మీ సంతాన స్థానమైన ఐదింటిని ఐదు ఇంటిని అంటే తులారాశి చూద్దాం ప్రారంభిస్తాడు. ఈ అత్యంత శక్తివంతమైన యోగాలలో ఒకటి గురువు దృష్టి సోకిన స్థానం గంగాజలంతో శుద్ధి అయినట్లుగా పవిత్రమవుతుంది. దీనివల్ల గర్భాధారణకు సంబంధించిన ఏవై ఏమైనా సూక్ష్మమైన ఆరోగ్య సమస్యలు, అడ్డంకులు, దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. మీరు చేస్తున్న వైద్య ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా మీ రాష్ట్రాధిపతి అయిన బుధుడికి బృహస్పతికి మధ్య ఉన్న స్నేహ సంబంధం వల్ల ఈ ఫలితాలు మరింత వేగంగా అందుతాయి. మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్న అనుబంధం బలపడి ఇంట్లో ప్రశాంతమైన ఆనందకరమైన వాతావరణం వాతావరణం నెలకొంటుంది. ఇది గడప గర్భధారణకు మానసికంగా కూడా ఎంతో దోహదపడుతుంది. రెండవ సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇది అనుకూలమైన కాలం. ఈ సమయంలో మీరు శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం, గురువారాల్లో క్షణములు లేదా పసుపు రంగు వస్త్రాలను దానం చేయటం గురుబలం పెరిగి మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. రెండు వేల ఇరవై ఆరులో సంతానం యోగం ఉన్న రాసుల్లో రెండవ రాశి సింహరాశి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇష్టకామ్య సిద్ధిని అంటే మనసులోని కోరికలు నెరవేర్పే కాలాన్ని తీసుకురాబోతుంది. ముఖ్యంగా సంతానం విషయంలో మీ చిరకాల స్వప్నం ఫలించబోతుంది. రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి మీ లాభస్థానమైన పదకొండవ ఇంటిలోనికి అంటే మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడి నుండి తన పవిత్రమైన సప్తమ దృష్టితో నేరుగా మీ ఐదవ ఇంటిని అంటే ధనుసు రాశిని సంపూర్ణంగా వీక్షిస్తాడు. లాభస్థానంలో గురువు ఉండటం అనేది మీ ప్రయత్నాలన్నీ లాభదాయకంగా విజయవంతంగా ముగుస్తాయని చేస్తుంది. గురువు యొక్క పూర్తి దృష్టి మీ సంతాన స్థానంపై పడటం వల్ల పిల్లలు కలగడానికి ఉన్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఐదవ ఇంటిని అధిపతి కూడా బృహస్పతి కావటం ఇక్కడ ఒక విశేషం. సొంత ఇంటిని యజమాని చూస్తున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించిన శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. గతంలో ఏదైనా గర్భం రావాలి అంటే సమస్యల నుండి బయటపడి ఆరోగ్యకరమైన సంతానాన్ని పొందే యోగము అనేది తప్పకుండా ఉంది. ఆర్థికంగా కూడా ఈ సంవత్సరం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. దీనివల్ల రాబోయే బిడ్డ భవిష్యత్తుకు మీరు చక్కటి పునాది వేయగలుగుతారు. సింహరాశి దంపతులు ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఆదివారం శివాలయానికి వెళ్ళి ప్రార్థనలు చేయటం, గోధుమలను దానం చేయటం వంటివి చేస్తే రెండు వేల ఇరవై ఆరు ముగిసేలోపు మీ ఇంట చిన్నారి అడుగుల సవ్వడి వినిపించడము అనేది ఖాయం. రెండు వేల ఇరవై ఆరులో సంతానయోగం ఉన్న రాసుల్లో మూడవ రాశి తులారాశి. నిరంతరం సమతుల్యతను కోరుకునే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అదృష్టాన్ని, శుభవార్తను తీసుకురాబోతుంది. ముఖ్యంగా మే ఇరవై నాలుగవ తారీఖు నుండి దేవగురువు బృహస్పతి మీ భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంట్లో అంటే మిథున రాశిలో సంచరించబోతున్నాడు. భాగ్యస్థానంలో ఉన్న గురువు తన నవమ దృష్టితో మీ సంతాన స్థానమైన ఐదవ ఇంటిని అంటే కుంభరాశిని వీక్షిస్తాడు. తొమ్మిదో వీళ్ళు తండ్రిని, గురువులను, దైవాన్ని, అదృష్టాన్ని సూచిస్తుంది. ఇక్కడ గురువు ఉండటం, అక్కడ నుండి సంతాన స్థానాన్ని చూడటం అనేది పెద్దల ఆశీస్సులతో, దైవానుగ్రహంతో సంతానం కలిగే యోగాన్ని బలంగా సూచిస్తుంది. చాలా కాలంగా పిల్లల కోసం తీర్థయాత్రలు, పూజలు, వ్రతాలు చేస్తున్న వారికి ఫలితము అనేది దక్కే సమయం ఇది. మీ ప్రార్థనలు ఫలించి మీ వంశాన్ని నిలబెట్టే వారసుడు లేదా వారసురాలు మీ జీవితంలోనికి అడుగు పెడతారు. అంతేకాకుండా మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన శని భగవానుడు కూడా అనుకూల స్థానంలో ఉండటం వల్ల పుట్టబోయే సంతానం చాలా ఆరోగ్యంగా, దీర్ఘాయుష్తో, మంచి తెలివితేటలతో ఉంటుంది. మీ రాజ్యాధిపతి అయిన శుక్రుడికి బృహస్పతికి మధ్య శత్రుత్వం ఉన్నప్పటికీ గురువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల శుభ ఫలితాలే మీకు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. మీరు ప్రతి శుక్రవారము కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం ద్వారా మీ కోరికలు మరింత బలోపేతము అనేది చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో సంతానయోగం ఉన్న రాసుల్లో నాలుగవ రాశి ధనుస్సు రాశి. ధనుసు రాశి దంపతులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని, కుటుంబ విస్తరణను సూచిస్తుంది. సంవత్సరం ద్వితీయ అర్ధంలో అంటే మే ఇరవై నాలుగు తర్వాత మీ రాష్ట్రపతి బృహ బృహస్పతి మీ సప్తమ స్థానమైన కలస్త స్థానంలో అంటే మీనరాశిలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో గురువు ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు అనేవి కరిగిపోయి ప్రేమ, అన్యోన్యతో ఒకరిపై ఒకరికి గౌరవము అనేది పెరుగుతాయి. అక్కడి నుండి గురువు మీ జన్మలగ్నాన్ని అంటే మొదటి ఇల్లు తన సప్తమ దృష్టితో చూడటం వల్ల మీకు మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యము, ఆత్మవిశ్వాసము అనేవి రెట్టింపు అవుతాయి. గర్భధారణకు ఈ మూడు అంశాలు చాలా అవసరము. మీ వైవాహిక జీవితం అంతా కూడా ఆనందంగా ఉండటం వల్ల సంతానం కలగడానికి అనువైన శారీరక, మానసిక వాతావరణం సహజంగానే ఏర్పడుతుంది. మీ భాగస్వామి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇద్దరూ కలిసి తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. మీ రాష్ట్రాధిపతి మీకు అనుకూలంగా మారుతున్నందున గతంలో ఎదుర్కొన్న సంవత్సరాన్ని తొలగిపోతాయి, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గురువారం నాడు సాయిబాబా గుడికి లేదా రాఘవేంద్ర స్వామి మఠానికి వెళ్ళడం, విద్యార్థులకు పుస్తకాలు దానం చేయడం వంటివి కూడా చేయడం ద్వారా రెండు వేల ఇరవై ఆరులో మీరు సంతాన భాగ్యాన్ని కూడా పొందవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఉన్న రాశి రాశులలో ఐదవ రాశి కుంభరాశి. సంతాన యోగం విషయంలో రెండు వేల ఇరవై ఆరులో అత్యంత అదృష్టవంతమైన రాశి ఏదైనా ఉందంటే అది నిస్సందేహంగా కుంభరాశి అనే చెప్పాలి. ఎందుకంటే దేవగురువైన బృహస్పతి రెండు వేల ఆరులో మే నెల నుంచి నేరుగా మీ పంచమ స్థానంలోని అంటే మిథున రాశిలో సంచరించబోతూ ఉన్నాడు. సంతాన స్థానంలో సంతానకారకుడైన గురువు ఉండడం అనేది కోటి వరాలతో సమానమైన అద్భుతమైన అరుదైన యోగము. దీని ప్రభావంతో సంతానం కలగటానికి ఉన్న ఎలాంటి అడ్డంకులైనా సరే సూర్యుడిని చూసిన మనుషుల సూర్యుని కప్పిన మంచులా కరిగిపోతాయి. మీ రాష్ట్రాధిపతి అయిన శని ఘటంలో మీకు కొన్ని ఆలస్యాలు, ఆటంకాలు కలిగించవచ్చు. కానీ ఇప్పుడు గురువు నేరుగా రంగంలోకి దిగడంతో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పాలి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.